Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Dambar road first bit village to village running రోడ్కి రెడ్ సాయిలు ఒక్క ఎకరం ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ మనం సేల్కు తీసుకొచ్చాము. ఇప్పుడు లొకేషన్ చూసుకుంటే Chinna Kandukur village, Yadagirigutta mandal, Bhuvanagiri division, Yadadri Bhuvanagiri district. ఇది వచ్చేసి మనకు crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి అరవై రెండు కిలోమీటర్లు, అలాగే ఘట్కేసర్ నుంచి నలభై ఆరు కిలోమీటర్లు, భువనగిరి నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు, వంగపల్లి నుంచి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది crystal clear title, crystal clear property, crystal క్లియర్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి. చుట్టూ బౌండరీస్ ఉన్నాయి, కడిలవాతి ఫెన్సింగ్ కూడా వేసి ఉంది. ఇది వచ్చేసి మనకు టోటల్గా ఒక ఎకరం ఇరవై గుంటలు ఉంది. దీనికి రెండు పాస్బుక్లు ఉన్నాయి. ముప్పై గుంటలకు ఒకరి పేరు మీద ఉంది, ఒక ముప్పై గుంటలు ఒకరి పేరు మీద ఉంది. ఈ రెండింటికి సంబంధించిన పాస్బుక్లు ఏవైతే ఉన్నాయో అది కూడా మీకు షో చేస్తున్నాను. మీరు ఒకసారి అది కూడా పాస్బుక్లు పిక్స్ కూడా పెట్టాను, చెక్ చేసుకోవచ్చు. ఏ సర్వే నెంబర్లో ఎంత ల్యాండ్ ఉంది, ఏ సర్వేలో ఎంత ల్యాండ్ ఉంది అనేది సర్వే నెంబర్లతో సహా మీకు పాస్బుక్లు అయితే రెండుటికి రెండు పాస్బుక్లు షో చేశాను. ఎకరం ఇరవై గుంటల పాస్బుక్లు అయితే మీకు పిక్స్ కూడా పెట్టాను, అవి చెక్ చేసుకోండి. ధరణి పోర్టల్లో చెక్ చేసుకున్న తర్వాత మీకు క్లియర్ ఉంది అనుకుంటేనే ప్రొసీడ్ కావండి. క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీస్ పెడతాం మనము, ఓకేనా. Crystal clear title, crystal clear property. అలాగే దీని ప్రైస్ చూసుకున్నట్లయితే టోటల్గా ఎకరం ఇరవై గుంటలకి అంటే ఎకరంన్నర పొలానికి టోటల్ లంసం ప్రైస్ వచ్చేసి ఒక కోటి ముప్పై లక్షలు ప్రైస్ చెప్తున్నారు ఓనర్ వాళ్ళు. ఎకరం ఇరవై గుంటలకు ఒక కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు ఇది. మీ బార్గన్ అనేది చేసుకోవచ్చు, మీ పేమెంట్ మెథడ్ని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఇది మీరు సిట్టింగ్లో కూర్చుంటేనే తెలుస్తుంది. ఇది డాంబర్ రోడ్ అనమాట. ఇది village to village running road. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ నేను పెట్టే వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి వెంటనే కాంటాక్ట్ కానీ కాల్ చేయొచ్చు, మెసేజ్ కానీ చేయొచ్చు. మీకు మెసేజ్ చూసుకున్న రిప్లై ఇస్తాను, కాల్ చేసినా కూడా కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడతాను. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ నాకు షేర్ చేయండి friends. Thank you thank you for watching this video.